కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం డివిజన్లోని శ్రీరాంనగర్ ఏలో బిజెపి డివిజన్ నాయకులు నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బిజెపి నాయకులు retired police intelligence department S I Govardhan Brungi గారు హాజరై జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ నిజాం సర్కార్ చేతుల్లో తెలంగాణ ప్రజలు ఎలాంటి బాధలు పడ్డారో గుర్తుచేసుకొని నిజాం సర్కార్ నుంచి విముక్తి పొందిన సందర్భంగా నేడు తెలంగాణ విమోచన దినోత్సవం నిర్వహించుకోవడం సంతోషకరమని దీనిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ నేత గారు, రాష్ట్ర యువ మోర్చా మీడియా కన్వీనర్ రేవతి రెడ్డి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు సునీల్ పాటిల్ గారు, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారు, డివిజన్ కార్యదర్శి శ్రీనివాస్, డివిజన్ సీనియర్ నాయకులు శారద గారు, వీరాచారి గారు, సింగారం తేజ గారు మరియు బస్తీ వాసులు పాల్గొనడం జరిగింది.
భారత్ మాతా కీ జై! తెలంగాణ జై! తెలంగాణ జై! తెలంగాణ జై! తెలంగాణ! మీరు ఏంటి? భారత్ మాతా కీ జై. ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్లో మన రాష్ట్ర మరియు జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమాలు శ్రీరామ్ నగర్ ఏ పోచమ్మ మందిరం నందు నిర్వహించుకోవడం జరిగింది. మన బీజేపీ నాయకులు నరేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడ నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి డివిజన్లోని డివిజన్ పదాధికారులు, రాష్ట్ర మరియు జిల్లా నాయకులు మరియు బూత్ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఇలాంటి కార్యక్రమాలు తరచూ మన డివిజన్లో భారతీయ జనతా పార్టీ ముందుండి ఎప్పుడు నిర్వహిస్తూ ఉంది. ఇది ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఓన్లీ భారతీయ జనతా పార్టీ.